మీ జీవితంలో మీకు ప్రాబ్లమ్స్ ఉంటే, your life is chaotic and your life is very messy, you have to change your life, your own life. Nobody is coming to you to change your life. Don't expect anybody to come to you and change your life. Your life is your life. If it's messy, it's chaotic, it's your life. You have to change it. Don't sit, change it now. Don't expect somebody will come and change your destiny. Somebody will come and change your future. Okay friends, ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఆలోచించకండి. ఎవరో రావాలి, నాకు చేసి పెట్టాలి అని ఎక్స్పెక్ట్ చేయడం, దాని గురించి ఎన్నెన్నో చేయడం, వాళ్ళే నా దగ్గరకు రావాలి, అదే నా దగ్గరకు వస్తుంది అని కూర్చోవడం, this is not manifestation friends. This is not manifestation. What manifestation is, if you are feeling మీరు ప్రాబ్లమెటిక్గా ఉంది, మీ లైఫ్ కష్టాల్లో ఉన్నారు, మీరు ఏం చేయలేకపోతున్నారు, మీరే చేయాలి, మీరే చేయాలి, మీరే లెగాలి, మీరే చేయాలి. Don't expect. అంటే ఏదైనా మీ చేతుల్లో ఉంది కానీ ఎదుటోళ్ళు వీళ్ళ చేతుల్లో లేదు. వేరేది నా దగ్గర రావాలని ఊహించకండి. లెట్ గోకి అర్థం ఏంటో ఈరోజు మీకు నేను చెప్తాను friends. What is let go? Let go అంటే వదిలేయాలా, వదిలేయాల మొత్తం. ఏం వదిలేయాలా? God will come and rescue me, లేకపోతే ఎవరో వచ్చి నన్ను ఇది చేస్తారు. ఎక్స్పెక్ట్ చేయడం, దానికోసం పని చేయడం కంటే నువ్వు లేచి నీ పని, నీ what is your action to do the right action need, అది నువ్వు చేయి. That's all. ఈరోజు నా రైట్ థింగ్ నేను చేస్తున్నానా లేదా? Universe మీకు ప్రతిసారి చెప్తూ ఉంటుంది, just get up and do. చూస్తూ ఉంటుంది. Universe కి తెలుసు నీకు నువ్వు ఏమేం చేయాలి, your accountabilities ఏంటని Universe కి తెలుసు, your responsibility అనేది Universe కి తెలుసు. అంతా విశ్వం చూస్తుంది. మీరు అకౌంటబిలిటీగా లేనప్పుడు అది మీకు అంటూ ఉంటుంది. జస్ట్ మీకు అది ఎన్నో సైన్స్ని ఇస్తూ ఉంటుంది, మీరు అది చూడలేకపోతారు. మీరు వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నారు. వద్దు వద్దు వద్దు, just do it, do it. Time is passing and time is passing, time is going up, time అయిపోతున్నాం అని చెప్తూనే ఉంటుంది Universe. కొన్ని మన చేతుల్లో ఉండవు ఫ్రెండ్స్, కంట్రోల్లో ఉండవు. నేను చాలా నా జీవితంలో నేర్చుకున్నది, నాకు లెసన్ ఏంటి తెలుసా, నాకు భగవంతుడు నేర్పించిన లెసన్స్ ఏంటంటే, మన చేతులు కట్టేసి ఇలా కట్టేసి ఉంటుంది Universe, విశ్వం. You can't touch it, you can't go and get it. మీరేం తీసుకోలేరు, మీరేం పొందలేరు, కొన్ని విశ్వం చేతిలోనే ఉంటాయి. అలాంటి పాఠాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. ఇది నా ఒక్కదాని గురించి కాదు, నేను లెసన్ నేర్చుకున్నాను. I'm awakened, so I'm telling you all this.
అవేకనింగ్ అంటే ఏమీ ఉండదు ఫ్రెండ్స్. అవేకనింగ్ అంటే విశ్వం మీకు అవేకనింగ్ అవుతుంది, ఎన్లైటన్ అవుతున్నారు జనాలు అని అంటారు కదా, అది ఏమీ ఉండదు. మనకి ఒక పాఠాలు నేర్పిస్తూ ఉంటుంది, ఒక లెసన్స్ నేర్పిస్తూ ఉంటుంది. మీరు అది లెగుస్తున్నారా, చేస్తున్నారా లేదా, మీ కళ్ళకు కనబడుతుందా లేదా అని ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉంటుంది. You are tied, your hands are tied, you can not control కుచ్ చీజే. మీరు కొన్ని వస్తువులు మీ చేతుల్లో ఉండవు, కొన్ని మీ చేతుల్లో అసలు చాలా వరకు ఉండవు మన చేతుల్లో ఏమి. సో మనం గమనించుకొని మనం బ్రతకాలి. నీ చేతుల్లో నువ్వు ఏముంది అది చేయి. Just universe is telling you, pushing you, do it now. మీ చేతుల్లో ఏది ఉందో మీరు చేయండి. మీరు ఏం చేయగలుగుతారో అది మీ రెస్పాన్సిబిలిటీ. నీ ధర్మం ఏంటి నువ్వు చేయి. నువ్వు కరెక్ట్గా చేయట్లేదని చూస్తుంది. నీ ధర్మం నువ్వు చేస్తున్నావా లేదా అనేది నీ అకౌంటబిలిటీ నువ్వు తీసుకో, నీ రెస్పాన్సిబిలిటీ నువ్వు తీసుకో. ప్రతి నిమిషం మనకు చెప్తుంది, ఎన్నో సైన్స్ ఇస్తుంది. బట్ మనం అవి కాదు కూడదు అని చేసామా, టైం is అయిపోయింది, టైం అంతే. ఇంకా దాట్ ఇంకా అలా అది కర్మ అంటే. కర్మ అంటే కర్మ ఈజ్ ఇంకా అది కర్మ అన్నమాట. మనం అది చూస్తూ ఉంటాం, మనం ఏమి చేయలేము. ఆ రోజు we have to leave it like that only. So కొన్ని చీజులు, కొన్ని వస్తువులు మనకి మన చేతుల్లో లేవు కాబట్టి you cannot control everything.
అలా అయిపోతూ ఉన్నాయి.
Just leave it and do it whatever you can do it, whatever you can do it now. అవి మీరేం చేయగలరో అవి ఈ నిమిషంలో మీరు చేయండి, మిగతావన్నీ వదిలేయండి, మిగతా విశ్వం చూసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. Thank you universe. Subscribe my channel and share the video.